பாரப்போதவ கண்ணயா மஞ்சள் சக்கோட்டோ அந்த அட்ல மூசிரா நேட கடத்த ఎక్కడ ఎలాగనిపిస్తాయి అంత ఆయన ఫోటోగ్రాఫర్ అయినా కట్టుకొచ్చేటప్పుడు అది కొంచెం దా డబ్బా దాంట్లో అట్లనే తీస్తా ఎట్లా తీస్తారు ఎట్లనే తీసిన సిద్ధేశ్వర్ రెడ్డి

അതികാന്തൻ ഒരു ഹജീ. ഫ്രൂട്ട് സിറ്റി നേടുക. പറയാം. പ്രതാപം. ഇവിടുത്തെ ഫോട്ടോ ദേ വീഡിയോ ദിച്ചുടാ. ഹാപ്പി ബർത്ത്ഡേ ടു. ആകെ. ഹാ. എങ്ങോ അൻറാക അంటుനാ. ആ. മുനാവി ബൈ ബൈ. അപ്പുറത്തെ അണ്ടിടൻ ചിന്ത മുഖം വെട്ടടക്കി. നീരപ്രതാപം നീര തണ്ടിペട. നീ വെട്ടണം നമുക്ക് വെട്ടാം. ഹാപ്പി ബർത്ത്ഡേ ടു. കാൻഡിൽ ആഫലേരി സാരീ. കാൻഡിൽ ഊതി ആഫലേ. ആ. ഗുതുട്ട് കൊട്. పెట్టుకో <coughs> <birthday> <coughs> <go. Mama. tos> कुछ नहीं बेटा आश्चर्य कौन सा आश्चर्य अभी बातें तो यूँ करने हैं बाहर बातें तो यूँ अच्छी तो अच्छी तो बातें अभी बातें जब तोड़ता है क्या पाचित तू चप्पू थैंक यू अजय पिंडडे एप्पू बाहर कैसी है मेरी बाहर की सरे बाहर है हाँ एलिपॉलिया तो आज क्या करते हो अपना मैं सर അഞ്ചി <laughs> అనిదే రెడు రె రె అయ్యో ఒంటపకి ఫైండింగ్ దిక్కునియా నువ్వు వెండు బెట ఆ సిటీ మా మొక్కడ ఫోయ్ ఫేస్ ఇక్కడ పెడితే మీరందరం రెడు అసలు దిస్ టీసి వేరే సారి పెడతారలేవు ఆ టీసే నువ్వు ఫట్ నాది ఆ కను ను తిసి చెత్తలేంది తీసి తీసి అప్పులు పెడుముకి ఇదే షాప్ అన్నమాట అట్లా కేక కేక కాదు అని మరిడు ఆ ఏంద్రే వీడు బెటన్ కేక్ ఫుట్టల్ తీసితురు కాగా అన్నా అదేనేనేసూరు ఫోటోగా కొంచెం పెట్టి నోరు ఎంత పెట్టిన అమ్మ పెట్టింది పెట్టింది ఫస్ట్ ఫోటో తీసే తీసేప్పుడు హ్యాపీ బర్త్డే టు యూ కన్నయ్య స్పాన్సర్ బై కేక్ మా అమ్మ అదే వాళ్ళమ్మమ్మ േ ഇപ്പിട്ടം കിന്ന ഇതായിട്ട് ഹാപ്പി ബർത്ത് ഡേ ടു ചിക്കൻ ബിരിയാണി

దగ్గర ఎట్లుంది బిర్యానీ ఎవ్వరు ఎత్తలేరు తింటున్నారు కానీ సప్పుడు లేదు ఉప్పు ఎక్కువైందా కారం ఎక్కువైందా ఏమేమి పని చేయదు హోటల్ పని చేయదా వచ్చి ప్యారడైస్ కూడా పని అంటావా రైతా కూడా వేసినా ఎక్కువ ఎవరు వేసుకోరు కదా ఈ గ్రేవీ సరిపోతుందని చెప్పి నా దెబ్బ నా దెబ్బకి అంటావా అందుకే ఏ హోటల్ నేను వాళ్ళు పా పాపం వాళ్ళ నా వల్ల వాళ్ళు మూసుకుంటూ పోతున్నారు సీరియస్లీ బాగుందా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈయనకి నే ఆ బిర్యానీ నచ్చుతుంది ఈయనకి హోటల్ బిర్యానీ నచ్చదు ఆయనకి ఈయన ఇంకో శివగా శివ శివ శివక్ కూడా అదే మాట్లాడొచ్చు హీరో నేనేం తీసుకోలేదు మై మై నీకు నచ్చలేదు మీ అన్న అయితే నా బిర్యానీ ఫ్యాను

और सर कनगोडा पर बात की है नहीं लेकिन